వచ్చేసా, కంగారు పడకండి.
వంటగా experiment.
దీన్ని దీన్ని వాటర్
ఎందుకేస్తున్నావు ఫస్ట్ అది కూడా చెప్పు.
ఊరికి ఆడుకుంది.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
అయ్యో మునిగిపోయింది, స్టోన్ మునిగిపోయింది.
హ్మ్. స్టోన్ మునిగిపోయిందా? ఓకే. నెక్స్ట్.
ఆకు
ఆ! ఇదేమైంది?
అయ్యి boat boat boat
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
సరే, ఇదేమైంది?
తేలుతుంది.
హ్మ్. ఇంగ్లీష్‌లో ఏమంటారు?
ఫ్లోర్.
యెస్. హ్మ్.
అయ్యో బోట్ మునిగిపోయింది.
ఆ! Next, next, next.
అమ్మ బోట్ మునిగిపోయింది.
సరే, నెక్స్ట్ ఏంటి?
బోట్ సరిగా వేస్తా బోట్.
హ్మ్. ఓకే. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇది
హ్మ్. ఏమైతది? ఫ్లోటా సింకా?
చూద్దాం. అయ్యో
హ్మ్. సరే, నెక్స్ట్. ఫ్లోటా సింకా?
Float.
<laughs> Cap.
Float.
Next cap.
Gap ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
Match stick. ఆ! ఇదేమైతది చెప్పు.
ఫ్లోట్.
హుహు. వావ్! అవునే. హ్మ్. నెక్స్ట్.
క్యాప్.
హ్మ్. ఫ్లోటా సింకా?
ఫ్లోట్.
హ్మ్. వావ్! నెక్స్ట్.
ఇదే పెద్ద పెద్ద
హ్మ్.
బాల్.
అదేమైతది? ఫ్లోటా సింకా?
ఫ్లోట్.
హుహు. ఓకే. ఇప్పుడు స్టోన్‌ని ఇంకా బాల్‌ని బయటకు ది. స్టోన్‌ని, బాల్‌ని బయటకు ది. మహా, స్టోన్‌ని, బాల్‌ని బయటకు ది.
అది అవదమ్మా.
హ్మ్. హ్మ్.
ఏయ్ బోట్ మీద వెళ్తుంది స్టోన్ అంతే.
<laughs> సరే, ప- చేత్తో పట్టుకో. స్టోన్ ఒక చేత్తో, బాల్‌ని ఒక చేత్తో పట్టుకో.
ఎందుకు
పట్టుకోరా చెప్తాను. హ్మ్. వీటిలో ఏది ఎక్కువ బరువు ఉంది? ఏది ఎక్కువ వెయిట్ ఉంది? స్టోన్ వెయిట్ ఉందా? బాల్ వెయిట్ ఉందా?
బాల్.
బాలే కదా. కానీ మరి బాల్ ఎందుకు పైన తేలింది? స్టోన్ ఎందుకు లోపలికి వెళ్ళిపోయింది?
దీని లోపల గాలి ఉంది అందుకు.
వారిని తెలుసా నీకు?
మళ్ళా కొంచెం అక్కడ పెట్టుకుంటా మామూలు ఉండదు.
<laughs> వావ్! మరి ఇప్పుడు ఎందుకు స్టోన్ మునగలేదు?
ఏ నేను బోట్ మీద పెట్టాను కాబట్టి క్యాప్ క్యాప్ ఇప్పుడు స్టోన్ మునుగుతాయి.
బోటా అది? <laughs> హ్మ్. ఆ! ఓకే. నువ్వేం రాసావు? కరెక్టేనా అన్ని? ఓయ్, నువ్వు రాసిన దాంట్లో అన్ని కరెక్టే వచ్చాయి రిజల్ట్స్?
రాలే,
ఏది రాంగ్ అయింది?
స్టోన్ రాంగ్ అయింది.
స్టోన్ సింక్ అనే చెప్పావు నాన్న నువ్వు.
మేము విన్.
స్టోన్ సింక్ చెప్పావు. అన్ని కరెక్టే చెప్పావురా.
అవునా?
అన్ని కరెక్టే చెప్పావు. ఇదిగో.
సో ఇప్పుడు ఏంటి మన experiment?
తెలుగు.
రిజల్ట్స్ ఏంటి? రిజల్ట్స్ ఏంటి?
నేను సైంటిస్ట్.
నువ్వు సైంటిస్ట్వా?
Mini సైంటిస్ట్.
మినీ సైంటిస్ట్వా? సరే, ఓకే.
ఏ ఉండు.
మహా థమ్స్ కాదు కాదు కాదు, థమ్స్అప్ ఇచ్చి డ్యాన్స్ అయ్యి.
బాయ్ ఫ్రెండ్స్. Dance dance.
మహా మంచిగా నానా.
అయ్యో, బోర్డు ములిపేసి.
దివి నువ్వు, దివి ఏమర్థమైంది దివితకి ఇప్పుడు?
ఐ ఇప్పుడు అసలైన మజా వస్తుంది.
సరే, ఇంకా నేను వీడియో కట్టేస్తున్నాను, బాయ్ చెప్తే కట్టేస్తా.
బాయ్.
బాయ్, మేము ఆడుకుంటున్నాం.
ఏ మాట ఆడుకుంటున్నారు?
ఈ
మ్మ్హ్మ్.
ఏ బోట్ ములిపోయిన అంటే బాట్.